నేపాల్ తరహాలో పెరూలో జెన్జెడ్ ఉద్యమకారులు రోడ్డెక్కారు. ఇటీవల పెరూలో ప్రభుత్వం తీసుకొచ్చిన పెన్షన్ సంస్కరణలను వ్యతిరేకిస్తూ రాజధాని లిమాలో నిరసన చేపట్టారు. వందలాది మంది యువకులు సెంట్రల్ స్క్వేర్ నుంచి ప్రభుత్వ భవనం దిశగా వెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు జెన్జెడ్ ఉద్యమకారుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. పెరూ ప్రభుత్వం తీసుకొచ్చిన పెన్షన్ సంస్కరణలను నిరసిస్తూ ఇటీవల జెన్జెడ్ ఉద్యమకారులు సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టారు. ఆమోదయోగ్యమైన వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వీరికి వివిధ యూనియన్లు, పర్యావరణ ఉద్యమకారులు మద్దతిచ్చారు. పెరూ అధ్యక్షుడు, కేబినెట్ మంత్రులు సహా ఇతర చట్టసభ సభ్యులు పలు నేరాలు చేశారని అటార్నీ జనరల్ ఆరోపించడంతో కొన్నాళ్లుగా ఆ దేశంలో రాజకీయ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.